హాయ్ ఫ్రెండ్స్ ఈజీ రెసిపీ చాలే నిమే స్వాగతం ఫ్రెండ్స్ ఇవత నంతహ స్వీట్ రెసిపీ హేమంత నోడ్కళణ నేను నేంద్ర బాళ తగ్గించి ఇదే చిక్క చిక్క కట్మె గ్యాస్ పాన్ వేలు 1 టేబుల్ స్పూన్ స్పూనస్ తుప్పవని సేసి గోడంబి మత్తు ద్రాక్షయను ఫ్రై మాకు జస్ట్ కలర్ చేంజ్ ఆక ఫ్రేమ్ మరి మిమ్ తెరణ అదే బాణాలే కట్మ బాళహ్ హాకీ జస్ట్ ఫ్రై మాకు ఫ్రై మాట్ బాళహను ఒక ప్లేట్ ఇది వంద పక్క కిడణ మిక్సీ జారిగే ఎరడం మొట్టె కాలు కప్పు అు హాలను సేసి కాలు కప్పు అు సరే హాకీ ఒన్ టేబల్ స్పూనష్ ఏలకి స్వల్ప స్వల్ప ఉప్పను సేసి రుబ్బికళి రుబ్బి మిశ్రణం ఒలకి హాకీ మిక్స్ ಫ್ರೈ ಮಾಡಿಟ್ಟ ಬಾಳೆಹಣ್ಣನ್ನು ಈ ಮಿಕ್ಸಿಗೆ ಹಾಕಿ ಎರಡು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಗೋಡಂಬಿ ದ್ರಾಕ್ಷಿ ಫ್ರೈ ಮಾಡಿಟ್ಟದ್ದು ಇದಕ್ಕೆ ಹಾಕಿಕೊಳ್ಳಿ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಕೇಕ್ ಟೆಣ್ಣಿಗೆ ಎಣ್ಣೆಯನ್ನು ಸ್ಪ್ರೆಡ್ ಮಾಡಿಕೊಳ್ಳುತ್ತೇನೆ ಮಾಡಿರುವ ಮಿಶ್ರಣವನ್ನು ಈ కేక్ టీ హాకీ గ్యాస్ అన్ మిందు ప్లేటీ అదర మేలు ఈ కేక్ టీన్ను ఇచ్చల ముచ్చి లొ ఫ్లెమ్ ఇప్ప నిమిష బేయిక హ నిమిష ఆగచ్చలవన్న తగదు ఫ్రై మాట్ గోడి మొత్తం ద్రాక్షియూ ఇ మేళకి డెకరేట్ మాకు ముచ్చలవన్న ముచ్చి ఇన్న ఇప్పటి నిమిష బేయసి ఈ ఫుల్గా మెందే ఇది కంప్లీట్గా తన్నదాగే తన్నదా మేలు ఇదే తగదు పేట్గా త ಈಗ ಕಟ್ ಮಾಡಿಕೊಳ್ಳುವ ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ರೆಸಿಪಿ ಸೂಪರ್ ಟೇಸ್ಟಿಯಾಗಿರುವಂತಹ ಬಾಳೆಹಣ್ಣಿನ ರೆಸಿಪಿ ಒಂದು ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟವಾದರೆ ಪ್ಲೀಸ್ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್